సో మీరు అంటే సర్జరీ చేసేప్పుడు కంప్లీట్ హోల్ బాడీకి మనకి అనస్థీషియా నీడ్ ఉంటుందా? ఓన్లీ లోకల్ ఏదైతే చేసినా అక్కడ వరకే ఏరియా?
ఏరియాని బట్టి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు రైనోప్లాస్టీ చేసినప్పుడు మొత్తం అందులో రైనోప్లాస్టీలో కొంచెం లోకల్లో కూడా చేస్తారు, బట్ అనస్థీషియా ఇస్తే కంఫర్టబుల్గా ఉంటుంది. బట్ కొన్ని కొన్ని స్కార్ రివిజన్స్ అంటారు, స్కార్స్ ఉంటాయి, అవి లోకల్ అనస్థీషియాలో చేస్తాము.
ఓకే.
కొంచెం చిన్న చిన్న సర్జరీస్ లోకల్ అనస్థీషియాలో చేస్తాము.
సో మనకి నార్మల్గా ఇప్పుడు మీరు అన్నట్టు ఫేస్ మీద ఏదైనా జరిగి నిజంగానే అక్కడ రీకన్స్ట్రక్ట్ చేయాల్సి వస్తే మనకు అది అంటే ఎన్ని సిట్టింగ్స్లో నార్మల్గా బిఫోర్ లాగా అపీరెన్స్ ఇదవుతుంది అంటారండి?
ఇప్పుడు ఫేస్ మీద రకరకాల అంటే మనం ఫేస్ ఇంజరీస్ మల్టిపుల్ ఇంజరీస్ ఉంటాయి. ఒక్కొక్కసారి ఫేషియల్ ఫ్రాక్చర్స్ ఉంటాయి.
ఎస్,
అంటే మనం ఇంపాక్ట్ వల్ల ఈ ఈ ఫేషియల్ బోన్ ఫ్రాక్చర్స్, ఈ లోపల బోన్స్ అన్ని ఇరిగిపోయి ఉంటాయి.
జాస్ ఏదైనా ఏదైనా.
సో అటువంటి సిచ్యువేషన్లో మనకి ఒక డిఫరెంట్ వేగా వెళ్ళాలి. మనం డైరెక్ట్గా ఎక్కడ ఫ్రాక్చర్ ఉంటే అక్కడ కట్ చేసేయకూడదు. అలా కట్ చేస్తే అప్పుడు మన పని అయిపోతుంది. కాకపోతే అయిపోయిన తర్వాత ఎవరైతే ఆ పేషెంట్ ఉంటారో వాళ్ళ దృష్టి అంతా స్కార్ మీద ఉంటుంది. That is mark, అంటే లైఫ్ లాంగ్ అది. ఇంక నేను దాన్ని మార్చలేను, ఒకసారి ఇచ్చేసానంటే దాన్ని మార్చలేను. సో అందుకనే జనరల్గా ఫేషియల్ ఫ్రాక్చర్స్కి మేము ఎట్లాంటి అప్రోచ్ వెళ్తామంటే కనపడకుండా వెళ్ళాలి. ఎక్కడైతే మనం ఇన్సిషన్స్ ఇస్తే తర్వాత కనపడకూడదు. ఒకటి నోటి లోపల నుంచి ఇస్తాము, నోటి లోపల నుంచి ఇస్తాము, అంటే ఈ బోన్స్కి కింద నుంచి అప్రోచ్ అవుతుంది. పని పైనుంచి ఈ ఏరియా ఉంటుంది. ఈ ఏరియాస్ ఏమవుతుందంటే ఈ అరౌండ్ ఐస్ లోయర్ పార్ట్లో ఈ కంటి కింద నుంచి ఇస్తాం. ఇక్కడ జస్ట్ ఆ కంటి కింద I ల్యాషెస్కి two to three millimetres కింద నుంచి ఒక ఇన్సిషన్ తీసుకొని ఆ మజిల్ నుంచి సపరేట్ చేసుకుంటా కిందకి వెళ్ళి ఈ బోన్స్ ఫిక్స్ చేస్తాం.
ఓకే ఓకే
అలాగే ఐబ్రో ఏరియా, అప్పర్ I ఈ ఫేషియల్ ఫ్రాక్చర్స్ ఉన్నాయనుకోండి, హెయిర్ లైన్లో ఇన్సిషన్ తీసుకొని స్కిన్ అంతా ముందుకు లాక్కొని అప్పుడు అక్కడ ఫిక్స్ చేస్తాం. సో ఒకవేళ ఈ ఏరియాలో ఫ్రాక్చర్స్ ఉంటే ఈ I year ముందు జస్ట్ ఈ ఇయర్ ముందు అరౌండ్ ఇన్సిషన్ తీసుకొని ఇక్కడ స్కిన్ లేపుకొని చేస్తాం. సో అట్లా మల్టిపుల్ అప్రోచెస్ యూస్ చేస్తాం. సో కనపడకుండా, లైన్ కనపడకుండా ఫేషియల్ ఫ్రాక్చర్స్ ఫిక్స్ చేస్తారు. ఇది ఫ్రాక్చర్స్.
ఓకే
ఫర్ ఎగ్జాంపుల్ ఒక్కొక్కసారి ముక్కు యాక్సిడెంట్లో ముక్కు డ్యామేజ్ అవుతుంది, ముక్కు మొత్తం పోతుంది ఒక్కొక్కసారి కొంతమందికి, ఆర్ ముక్కు కట్ అయిపోతుంది. అటువంటి వాళ్ళకి ఫోర్ హెడ్ ఫ్లాప్ అని చేస్తాం. ఇక్కడ నుంచి flop తీసి ఇక్కడ షిఫ్ట్ చేస్తాం.
okay
సో that ఇక్కడ ఒక లైన్ వస్తుంది, బట్ మీకు ముక్కు చాలా వరకు నార్మల్గా ఇది చేయగలం. సో అట్లా డిఫరెంట్ అప్రోచెస్ తీసుకుంటాం. బట్ ఒక్కొక్కసారి ఫేస్ అంతా స్కార్స్ ఫామ్ అయిపోతాయి. అటువంటి సిచ్యువేషన్లో మనకి ఫేస్ మీద కొన్ని తప్పు, ఒక స్కిన్ చర్మం లేసిపోతుంది. అటువంటప్పుడు మనము ఎంతవరకు వీలైతే అంతవరకు అరేంజ్ చేసి చేసి చేస్తాము. ఒక చిన్న ఫ్లాప్స్ లాగా ఒక కట్స్, అడిషనల్ కట్స్ తీసుకొని చేస్తాము. కొన్నిసార్లు తప్పదు, అలాంటప్పుడు స్కిన్ గ్రాఫ్ట్ అని వేస్తాం.
ఓకే
థై నుంచి కానీ ఈ అప్పర్ పార్ట్ చెవి వెనక నుంచి ఫుల్ థిక్నెస్ గ్రాఫ్ట్ తీసి వేస్తాం.
ఓకే
ఫుల్ థిక్నెస్ గ్రాఫ్ట్ ఏంటంటే అది కలర్ ఈ ఏరియా నుంచే వేస్తాం కాబట్టి కలర్ చేంజ్ రాదు.
అవును.
సో ఒక మరకలాగా ఉంటుంది కానీ కలర్ చేంజ్ తేడా ఉంటుంది. సో దానివల్ల ఏమవుతుందంటే చాలా వరకు మనము దాన్ని కవర్ చేయొచ్చు మేకప్ ద్వారా అట్లా.
ఓకే So maximum depends on damage.
Damage, yes, depends on damage అంతే.
Okay.